Ongole నగరంలోని దారావారి తోట నందు గల దర్గా సెంటర్ వద్ద జరిగిన దొంగతనం కేసును Ongole వన్ టౌన్ పోలీసులు అతి తక్కువ కాలంలోనే ఛేదించారు. ఈ దొంగతనానికి సంబంధించినటువంటి వివరాలను Ongole one town C I Nagaraju వివరించారు. శివరాత్రి పర్వదినం సందర్భంగా చినగంజాం తిరునాళ్ళలో మస్తాన్ బాబా తన కుటుంబ సభ్యులతో కలిసి బొమ్మలు అమ్ముకునేందుకు వెళ్ళాడు. అదే అదునుగా భావించిన మస్తాన్ బాబా ఇంట్లో జొరబడి దొంగతనానికి పాల్పడ్డారు. ఎస్పీ ఆదేశాల మేరకు ప్రతిష్టాత్మకంగా తీసుకున్న Ongole వన్ టౌన్ పోలీసులు కేసును అతి తక్కువ కాలంలోనే ఛేదించి వారి వద్ద నుంచి తొంభై గ్రాముల బంగారు ఆభరణాలను స్వాధీనం చేసుకున్నారు. వాటి యొక్క విలువ సుమారు ఐదు లక్షల యాభై వేలు ఉంటుందని ఆయన తెలిపారు. ఈ కేసును త్వరితగతిన ఛేదించిన Ongole వన్ టౌన్ పోలీసుల్లో spdamodar ప్రత్యేకంగా అభినందించారు.
మనకి ఇక్కడ మన దారావారి తోట దారావారి తోటలో షేక్ మస్తాన్ బాబా సన్ ఆఫ్ ముజఫర్ అలీ షా అనే వాళ్ళ ఇంట్లో దొంగతనం జరిగింది సార్. అతను వచ్చేసి ఇరవై మూడో తారీఖు మన సోంపిరాల, చినగంజాం మండలం సోంపిరాలలో ఈ మహాశివరాత్రి ఉత్సవాల సందర్భంగా అక్కడ బొమ్మలు అవి అమ్ముకోవడానికి అక్కడికి వెళ్ళాడు. ఇరవై మూడో తారీఖు వెళ్ళడం జరిగింది. అతనికి ఇరవై ఐదో తారీఖు ఇంటి దగ్గర నుంచి ఫోన్ వచ్చింది, మీ ఇంటి తలుపులు పగలగొట్టేసి ఉన్నాయి, ఇంట్లో ఏదో దొంగతనం జరిగినట్టుందని చెప్పేసి తెలియడంతో వెంటనే అతను అక్కడ నుంచి చినగంజాం నుంచి ఇంటి దగ్గరకు వచ్చి చూసుకునేసరికి ఇంట్లో తలుపులు పగలగొట్టేసి ఉన్నాయి. అట్ the same time ఇంట్లో బీరువా తలుపులు కూడా పగలగొట్టేసి దాంట్లో ఏవైతే గోల్డ్ ఆర్నమెంట్స్ ఉన్నాయో గోల్డ్ ఆర్నమెంట్స్, దాంట్లో ఉన్న ఒక ఇరవై వేల రూపాయలు అమౌంట్ కూడా థెఫ్ట్ చేయడం జరిగింది. వెంటనే దానికి సంబంధించిన వివరాలు తెలియజేస్తూ అతను మన పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది సార్. వెంటనే కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఆ విషయాన్ని వెంటనే మా పై అధికారులు ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి తెలియజేసి ఒక క్రైమ్ టీం ఫామ్ చేయడం జరిగింది. మా క్రైమ్ టీం ఎవరైతే ఉన్నారో ఈ ఏఎస్ఐ సురేష్ గారు and head constable Sai Vijay and constable Anil, వీళ్ళందరి యొక్క సమిష్టి కృషితో ఈ ఎవరైతే ఈ దొంగతనం చేశారో అతన్ని ట్రేస్ చేయడం జరిగింది. ఇతను వచ్చేసి ఇతనిది కూడా దారావారి తోటే. ఏదైతే ఇప్పుడు దొంగతనం జరిగిందో ఆ దొంగతనం జరిగిన ఇంటికి ఒక రెండిళ్ళు పక్కన. ఇతని పేరు వచ్చేసి షేక్ ఖాజా అండి. షేక్ ఖాజా సన్ ఆఫ్ మస్తాన్, ఇరవై నాలుగు సంవత్సరాలు. ఇతను వచ్చేసి నైటు ఏవైతే కార్లు ఉన్నాయో నైట్ హాల్టింగ్ డ్రైవర్గా వెళ్తూ ఉంటాడు. ఇతనికి ప్రీవియస్ ఒక క్రైమ్ హిస్టరీ కూడా ఉంది. అదేమంటే ఒక వన్ టూ మంత్స్ బ్యాక్ మన వన్ టౌన్ పోలీస్ స్టేషన్లోనే ఒక గంజాయి కేసులో ఇతను ముద్దాయిగా మనం మనమే అరెస్ట్ చేసాం. వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో అరెస్ట్ చేయడం జరిగింది.
అతను జనవరి నెలలో జనవరి ఇరవై ఐదో తారీఖున ఆ గంజాయి కేసులో బెయిల్ తీసుకుని విత్డ్రా అవడం జరిగింది. తర్వాత మామూలుగానే డ్రైవింగ్కి వెళ్తూ ఉన్నాడు. మనం కూడా అతని మీద వాచ్ పెట్టాము. వాచ్ పెట్టేసి అతను ఎక్కడికి వెళ్తా ఉన్నాడు ఏంటని చెప్పేసి మేము అతని యాక్టివిటీస్ కూడా అబ్జర్వ్ చేస్తూ ఉన్నాం. ఈ క్రమంలో మొన్న ఇరవై నాలుగో తారీఖు ఇతను ఈ అఫెన్స్ చేయడం జరిగింది. బాగా తాగిన దీనిలో వెళ్ళేసి ఒక చిన్న పలుగు లాంటి దాంట్లో ఆర్నమెంట్ తీసుకుని వెళ్ళేసి అతను ఇంట్లో తలుపులు పగలగొట్టేసి బంగారు వస్తువులన్నీ థెఫ్ట్ చేయడం జరిగింది. రెండిళ్లలో అతను తలుపులు పగలగొట్టి లోపల ప్రవేశించి దొంగతనం చేయడానికి ట్రై చేశాడు. ఒక ఇంట్లో అయితే ఏం దొరకలేదు. ఇద్దరు ఇల్లు అన్నదమ్ములు అనమాట, పక్క పక్కన ఇల్లు. ఒక ఇంట్లో ఏం దొరకలేదు. రెండో ఇంట్లో వచ్చేసి గోల్డ్ ఆర్నమెంట్స్ సుమారు డెబ్బై ఒక్క గ్రాములు డెబ్బై ఒక్క గ్రాముల బంగారు ఆభరణాలు, దాంట్లో వచ్చేసి బ్రాస్లెట్, రెండు చైన్లు, ఒక ఉంగరం, ఒక నల్ల చైను, ముక్కు పుడకలు, ఒక సాయిబాబా లాకెట్, ఒక ఇరవై వేల రూపాయల డబ్బులు, వెండి పట్టీలు, ఇవన్నీ కూడా అతను దొంగతనం చేయడం జరిగింది. దీంట్లో ఇరవై వేల రూపాయల డబ్బుల్లో ఒక పదివేల రూపాయలు తను ఏదో మంచం కొని ఖర్చు పెట్టినానని చెప్పి చెప్తా ఉన్నాడండి. మిగిలింది అతని దగ్గర అమౌంట్ కూడా ఒక టెన్ థౌజండ్ అమౌంట్, మిగిలిన గోల్డ్ ఆర్నమెంట్స్ ఏవైతే పోయినాయో పోయిన ప్రాపర్టీ, ఇంటాక్ట్ ప్రాపర్టీ అతని దగ్గర రికవరీ చేయడం జరిగింది. ఈరోజు అతన్ని మన ఏదైతే మామిడిపాలెం వేణుగోపాల స్వామి టెంపుల్ దగ్గర ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది సార్. ఇతన్ని ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించడం జరుగుతుంది సార్.